కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. తెలంగాణ నేలను కరువు బారి నుండి ప్రాలదోలినటువంటి ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై అవాస్తవాలు, దుష్ప్రచారాలు, అపోహలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా గత కొద్ది నెలలుగా తెలంగాణ మీద గుడ్డి వ్యతిరేకతో ఉన్నటువంటి శక్తులు, తెలంగాణ అభివృద్ధి నిరోధక శక్తులు, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ, అట్లాగే బీజేపీ పార్టీ అందరూ కూడా కూడబలుక్కొని కాళేశ్వరం ప్రాజెక్టు మీద అపోహలు, అవాస్తవాలు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఒకళ్ళంటాడు కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరం నీళ్ళు కూడా రాలేదంటాడు. మేము దిగిపోయిన తర్వాత కూడా ఒక మేడిగడ్డ నుంచే కాదు, కాళేశ్వరం నీళ్లు, గోదావరి నీళ్లు ఎంఎండి ద్వారా, అట్లాగే అన్నపూర్ణ ద్వారా, మల్లన్న సాగర్ ద్వారా, కొండపోచమ్మ సాగర్ ద్వారా, ఇట్లా ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ద్వారా అనేక రకాలుగా అనేక రిజర్వాయర్ల నుంచి, అనేక పంప్ హౌజ్ల నుంచి దాదాపు 20 లక్షల ఎకరాలకు సాగునీరు అందింది. మేము దిగిన తర్వాత, మేము ప్రభుత్వం నుంచి మేము బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రజలకి. అట్లాగే ప్రాజెక్ట్ కూలిపోయింది అంటారు, కాళేశ్వరం కూలిపోయింది అంటారు. 94,000 కోట్ల రూపాయల విలువగల కాళేశ్వరం ప్రాజెక్టులో 4,000 కోట్ల రూపాయల విలువగల ఒక 86 పిల్లర్లు కలిగినటువంటి మేడిగడ్డ బ్యారేజ్లో రెండే రెండు పిల్లర్లు కుంగితే కాళేశ్వరం కొట్టుకుపోయింది అంటున్నారు. ఈరోజు కూడా గత సంవత్సరం 15 లక్షల క్యూసెక్లను తట్టుకొని నిలబడ్డది కాళేశ్వరం ప్రాజెక్టు. ఈరోజు కూడా నిటారుగా నిలబడి ఉన్నది మేడిగడ్డ బ్యారేజ్. రండి కలిసి చూసేద్దాం వస్తే. ఇట్లా దీని మీద కూడా వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లనే 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అంటారు. కాళేశ్వరం ప్రాజెక్టుకైనా ఖర్చే 94,000 కోట్లు, ఖర్చు 94,000 కోట్లు అయితే 1,00,000 కోట్లు ఎట్లా ఖర్చు అవుతుంది, ఎట్లా అవినీతి జరుగుతుంది 1,00,000 కోట్లు అంటే? వాళ్ళు ఎంత ఫాల్స్గా మాట్లాడుతున్నారు, ఎంత అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారో అర్థమవుతా ఉన్నది. దీని మీద కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది మా పార్టీకి.
అట్లనే జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్ అన్నారు. ఆ రిపోర్ట్ సీల్డ్ కవర్లోనే ఉంటుంది. అది ఇప్పకన్నా మొదలే పీసీ ప్రెసిడెంట్ మాట్లాడతాడు దాని మీద, దాంట్లో ఏదో జరిగిపోయింది కాళేశ్వరంలో అని. అది ఇప్పకన్నా మొదలే కొన్ని పత్రికలు హెడ్లైన్స్ రాస్తాయి, దాంట్లో ఏమో జరిగిపోయిందని. అంటే రిపోర్టును ఆధారం చేసుకొని కాళేశ్వరం మీద, మా మీద ఒక కుట్రపూరితమైన చర్యకు పాల్పడతా ఉన్నారు. అసలు ఆ రిపోర్ట్నే మేము తప్పుపడతా ఉన్నాం. ఆ రిపోర్ట్లో 8B section 8B 8C ప్రకారం మా వివరణ కోరాల్సి ఉండగా, కేసీఆర్ గారిది, హరీష్ రావు గారి వివరణ కోరాల్సి ఉండగా, అట్లా ఈటల రాజేందర్ గారిది, ఎవరిదైనా సరే, ఇంజనీర్లది ఎవరిదైనా సరే తప్పు జరిగింది వీళ్ళతో అని వాళ్ళు రిపోర్ట్లో చెప్పినప్పుడు వాళ్ళ వివరణ కోరాలి, కోరలేదు. వన్ సైడ్గా ఏకపక్షంగా ఆ రిపోర్ట్ని వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు.